వాస్తు జీవనం ప్రేక్షకులకందరికీ వాస్తు జీవనం ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను అందించబోతున్నటువంటి వీడియో వీధి పోట్లు అంటే పది నుంచి ఇరవై డిగ్రీలు తిరిగిన ఇళ్లకు ఏ విధమైనటువంటి వీధి పోట్లు వీధి చూపులుగా మారుతున్నాయి, అదేవిధంగా వారు మంచి వీధి చూపులు అనుకున్నటువంటి చూపులు కాస్త వీధి పోట్లుగా మారి ఆ కుటుంబానికి ఏ విధమైనటువంటి నష్టాన్ని చేకూరుస్తున్నాయి వివరంగా నేను తెలుపబోతున్నాను. ఇలాంటి వీడియోలు ఎవరు చేసి ఉండరు, సాధ్యమైనంత వరకు చెప్పి ఉండరు. కాబట్టి ఇలాంటి సమస్యలు ఏమైనా సరే ఇల్లు డిగ్రీలు తిరిగి ఉన్నప్పుడు ఇలాంటి రకమైనటువంటి మార్పులకు గురి అవుతున్నాయి. కాబట్టి ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి, మంచి వీధి చూపులు కాస్త చెడు వీధి పోట్లుగా ఏ విధంగా మారుతున్నాయి అనే విషయాన్ని నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నట్లయితే మీరు చూడండి, ఇది నార్త్ అవుతుంది, ఇది ఈస్ట్ అవుతుంది, ఇది సౌత్ అవుతుంది, ఇది వెస్ట్ అవుతుంది. ఈ కార్నర్ ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నట్లయితే చూడండి, ఆగ్నేయ ప్రాచి పది నుంచి ఇరవై డిగ్రీలు తిరిగిన ఇల్లు ఏ విధంగా మారుతుంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతూ ఉంది. తూర్పు తొంభై డిగ్రీలు ఉంటుంది, నార్త్ జీరో డిగ్రీ ఉంటుంది. అప్పుడు మనం ఇది శుద్ధ ప్రాచిగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంది. చూడండి, ఒక పది డిగ్రీలు కనుక మనకి ఇల్లు ఆగ్నేయ ప్రాచి తిరిగినప్పుడు, అంటే మన తూర్పు కాస్త ఈశాన్యాన్ని చూసినప్పుడు చూడండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఈ భాగం మొత్తాన్ని మనము తొమ్మిది భాగాలుగా చేసుకున్నప్పుడు రెండు భాగాలు ఆగ్నేయం అవుతుంది, రెండు భాగాలు ఈశాన్యం అవుతుంది. మీరు గమనించండి, పది డిగ్రీలు మనకు తూర్పు ఈశాన్యాన్ని చూసినప్పుడు ఇక్కడ ఉండే రెండు భాగాలలో ఒక భాగము ఇలా ఉత్తరం వైపు టిల్ట్ జరుగుతుంది. మీరు గమనించండి, అప్పుడు ఉత్తరంలో ఉన్నటువంటి రెండు ఈశాన్యాలు ఇటు జరిగి మొత్తం మూడు ఈశాన్యాలు ఉత్తరం వైపుకు జరగడం జరుగుతుంది. అంటే అప్పటికేం జరుగుతుంది, పది డిగ్రీలు తూర్పు తిరిగితే మూడు ఈశాన్యాలు ఉత్తరం వైపు వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి రెండు వాయువ్యాలు కాస్త ఇటు తిరిగి పడమర వాయువ్యాలు మూడుగా మారుతున్నాయి. మీరు బాగా గమనించండి, ఇక్కడ ఒక ఈశాన్యం తిరిగితే ఇక్కడ వాయువ్యము పడమర వైపు ఒక భాగం తిరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉండవలసినటువంటి రెండు నైరుతి భాగాలు ఒక భాగం ఇక్కడికి దక్షిణ వైపుకు తిరిగి ఇక్కడ మూడు నైరుతి భాగాలు అవుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఆగ్నేయాలు ఇక్కడికి తిరిగి తూర్పు ఆగ్నేయం మూడు భాగాలు అవుతున్నాయి. మీరు గమనించండి, ఇప్పుడు చూడండి, ఒక్క పది డిగ్రీలు తిరిగినందుకు మన సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ రెండు భాగాలు కాదు మూడు భాగాలు విడిచి వేసుకోవాల్సి ఉంటుంది ఒక ఇంటికి. అదే విధంగా మీరు చూడండి, ఇక్కడ పడమర వాయువ్యం. పడమర వాయువ్యం వీధి చూపు ఎప్పటికైనా ఒక ఇంటికి మేలే చేస్తుందని మనం చెప్పడం జరుగుతుంది. ఆధునిక వాస్తుశాస్త్ర ప్రకారం కూడా పడమర వాయువ్యం ఒక ఇంటికి ఉచ్చస్థానానికి పడినటువంటి వీధి పోటుగా, వీధి చూపుగా మనము పరిగణలోకి తీసుకుంటాం. ఒక పది డిగ్రీలు ఆగ్నేయం తిరిగినప్పుడు ఇక్కడ పడినటువంటి ఈ వీధిపోటు ఈ ఉత్తర వాయువ్యం ఒక భాగం ఇక్కడికి తిరిగినందువల్ల ఇది ఉత్తర వాయువ్యపు వీధి చూపుగా, వీధి పోటుగా మారుతూ ఉంది. చూడండి, మనము పడమర వాయువ్యం అనుకొని ఈ ఇల్లు కనుక ఉన్నట్లయితే ఈ ఇంట్లో ఏవైనా నష్టాలు జరుగుతున్నట్లు వారికి అనిపిస్తే ఇది వీధి చూపు కాదు, వీధి పోటుగా, ఉత్తర వాయువ్యపు వీధి చూపుగా మారుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా మీరు చూడండి, ఇలా తూర్పు ఆగ్నేయం వైపు ఒక వీధిపోటు పడినటువంటి పరిస్థితుల్లో ఇది నీచ స్థానానికి పడినటువంటి వీధిపోటుగా మనము పరిగణిస్తాం. కానీ పది డిగ్రీలు టిల్ట్ అయి ఉన్నందువల్ల ఇక్కడ ఉండవలసిన దక్షిణ ఆగ్నేయం కాస్త ఇక్కడికి తిరిగింది. అంటే ఒక ఐదు అంటే ఒక భాగం అంటే ఒక ఐదు అడుగులు మనం ఉదాహరణగా తీసుకుంటే ఇక్కడ ఈ భాగం కాస్త దక్షిణ ఆగ్నేయపు వీధి చూపుగా మారుతూ ఉంది. ఈ ఇంట్లో ఇది లాభం చేకూరుస్తుంది. అంటే చెడ్డది అనుకున్నది కాస్త మంచిగా మారింది, మంచిది అనుకున్నది కాస్త చెడ్డగా మారింది. ఈ విధంగా మనము పది నుంచి, అదే ఇప్పుడు పది డిగ్రీలే ఇక్కడ ఉండవలసిన తూర్పు ఇక్కడికి జరిగింది అనుకుందాం. అంటే ఇరవై డిగ్రీలు తిరిగితే ఇక్కడ నాలుగు ఈశాన్యాలు, ఇక్కడ నాలుగు వాయువ్యాలు, ఇక్కడ నాలుగు నైరుతి, ఇక్కడ నాలుగు ఆగ్నేయాలు తిరగడం జరుగుతుంది. అప్పుడు ఇంకా తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మీరు గమనించండి, ఇది పూర్తి మంచి పాజిటివ్ వీధి చూపుగా మారిపోతుంది ఈ ఇంటికి. ఇక్కడ చూడండి, పూర్తి నెగిటివ్ వీధిపోటుగా మారుతుంది ఈ ఇంటికి. ఒక్క ఇరవై డిగ్రీలు టిల్ట్ అయి ఉన్న ఇళ్లకు ఏ విధంగా ఏ విధంగా మనం చూడండి, వీధి పోట్లు కాస్త వీధి చూపులుగా మారుతున్నాయి, వీధి చూపులు కాస్త వీధి పోట్లుగా మారుతున్నాయి. కాబట్టి ఇరవై డిగ్రీలు పది డిగ్రీలు ఏముంది అని మనం నిర్లక్ష్యం చేస్తే స్థానాలు పూర్తిగా మారిపోయి మనకు తీవ్రమైన నష్టాలనే మిగులుస్తాయి. ఇలా ఉత్తర వాయువ్యానికి పడినటువంటి వీధిపోటు ఎప్పటికైనా ఆ ఇంట్లో మనశ్శాంతి కాదు, కలహాలకు, భార్యాభర్తల మధ్య విడాకులకు, పోలీస్ స్టేషన్లకు, కోర్టు కేసులకు తీవ్రమైనటువంటి నష్టాలు ఈ ఉత్తర వాయువ్యము కలగజేస్తూ ఉంది. అదేవిధంగా మీరు చూడండి, ఇక్కడ చెడు వీధి చూపు అనుకున్నది కాస్త తూర్పు ఆగ్నేయానికి ఇక్కడ దక్షిణ ఆగ్నేయం వైపు పడి ఇది మంచి వీధి చూపుగా మారి ఈ ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది, ఆరోగ్య పరిస్థితి ఆహ్లాదంగా మారిపోతూ ఉంది. ఇలా వీరు అనుకుంటారు మాకు ఇది చెడు వీధి పోటు అని వీరు భావించినప్పటికీ వారికి ఇది మంచి చేస్తుంది. ఇరవై డిగ్రీలు తిరిగిన తర్వాత సెప్టిక్ ట్యాంకులు మారిపోతాయి, మనం పెట్టుకునే ద్వారాల కొలతలు మారిపోతాయి. అదేవిధంగా మన ఇంటి లోపలి రూములు మనం ఎక్కడ నైరుతి ఎక్కడ ఉంది, వాయువ్యం ఎక్కడ ఉంది, ఆగ్నేయం ఎక్కడ ఉంది, మనం కరెక్ట్ స్థానాలలో మనము ఒకటికి రెండు తూర్లు చెక్ చేసి పెట్టుకోకపోతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి ఇలా డిగ్రీలు తిరిగినటువంటి ఇంటికి. కాబట్టి ఈ విధంగా మనకు ఎప్పుడైనా ఒకటికి రెండు తూర్లు మన ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగింది అని చూసుకొని ఒకటికి రెండు తూర్లు జాగ్రత్త పడడం ద్వారా వీటి నుంచి మనం తప్పించుకోవచ్చు, మన కుటుంబాన్ని కాపాడుకోవచ్చు అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా మరిన్ని మంచి వీడియోలు మీకు అందేందుకు, నేను అందించేందుకు కూడా సిద్ధంగా ఉంటాను. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.